గంజాయి, డ్రగ్స్ వాడడం వల్ల వ్యక్తి నియంత్రణ కోల్పోయి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది వ్యసనాలకు బానిసల జీవితాన్ని నాశనం చేసుకోవద్దని బెల్లంపల్లి రూరల్ సీఐ అఫ్జలుద్దీన్ అన్నారు. బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో నార్కోటిక్ ట్రైనింగ్ స్నిఫర్ డాగ్తో పోలీసు అధికారులు తనిఖీలు చేపట్టారు. స్టేషన్ పరిసరాలు, అనుమానాస్పద వస్తువులను పరిశీలించి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చేసి వారి వివరాలు తెలుసుకున్నారు. Parcel office, entry, exit gate area తదితర ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. రైల్వే స్టేషన్లో ఆగిన రైళ్లలో మరియు స్టేషన్ పరిధిలో ఉన్న హోటళ్లు తనిఖీ చేసి వివరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మంచిర్యాల జిల్లా పరిధిలో గంజాయి అనేది పూర్తి స్థాయిలో నిర్మూలన చేయడంలో భాగంగా ప్రత్యేక నిఘా ఉంటుందని, దానిలో భాగంగానే ఈరోజు రైల్వే స్టేషన్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగిందని సీఐ తెలిపారు. గంజాయి, డ్రగ్స్ వాడడం వల్ల వ్యక్తి నియంత్రణ కోల్పోయి చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. కొంతమంది వ్యసనాలకు బానిసలై జీవితాన్ని నాశనం చేసుకుంటూ మత్తు కోసం అడ్డుదారులు తొక్కుతూ జలసా జీవితం కోసం సులభంగా డబ్బులు సంపాదించాలని అక్రమ మార్గంలో గంజాయి అక్రమ రవాణాకు పాల్పడుతూ అమాయక యువతను చెడు మార్గాల వైపు మళ్లించి గంజాయికి బానిసలుగా చేస్తున్నారన్నారు. అలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో బెల్లంపల్లి two town S I Ramesh, Tadla Gurazala S I Naresh Kumar, railway protection force G R P సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆ, మన రామగుండం commissioner Shri Srinivas I P S, inspector general of police గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆ, శ్రీ భా- భాస్కర్ ఐపీఎస్ డీసీపీ మంచిర్యాల గారి యొక్క ఆదేశాల మేరకు, ఆ, ఇంకా ఆ, రైల్వే స్టేషన్ బెల్లంపల్లి రైల్వే స్టేషన్ని ఆ, నిర్బంధంగా ఆ, నిర్బంధించి బెల్లంపల్లి రూరల్ ఆ, సర్కిల్ వారి ఆధ్వర్యంలో మరియు స్పెషల్ పార్టీ యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా నార్కోటిక్ డ్రాగ్ డాగ్ను తీసుకొచ్చి బెల్లంపల్లిలో ఉన్నటువంటి ఆ, ట్రైన్లను విస్తృతంగా తనిఖీ చే తనిఖీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్ర ఎవరైనా ఆ, అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క బ్యాగులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.